శ్రీమాత్రే నమః. సావిత్రి మహాకావ్యంలో Book-10, the book of double ట్వైలైట్లో first canto complete చేశాము. ఇప్పుడు second canto, the gospel of death and vanity of the ideal, మృత్యువు ప్రమాణ వచనము, ఆదర్శపు నిస్సారత అన్న క్యాంటోని స్టార్ట్ చేయబోతున్నాము. ఇంతవరకు జరిగింది చూస్తే, ఇంతవరకు సావిత్రి మృత్యువును వెంటాడుతూ వచ్చింది. ఈ ప్రయాణంలో ఆమె చీకటి సామ్రాజ్యాన్ని ముందు ఎదుర్కొంది. ఆ తర్వాత అక్కడ ఎంత భయంకరంగా ఉన్నా కూడా ఆమె భయపడలేదు, చెక్కు చెదరలేదు. చీకటి సామ్రాజ్యంలో భగవంతుని మీద పూర్తిగా తన ధ్యాస పెట్టి ఇంకా ముందుకు సాగింది. ఆ తర్వాత దేవుళ్ళు ఆవిర్భవించే వెలుగులోకి, ఆ ప్రకాశంలోకి ప్రవేశించింది. అక్కడ ఇంద్రియగ్రాహ్యం కాని సౌందర్యాలను చూసింది. అంటే భౌతిక నేత్రాలతో చూడలేని సౌందర్యాలను చూసింది, భౌతిక చెవులతో వినలేని శబ్దాలను విన్నది. శరీరాలు లేకుండా ఆత్మలు ప్రయాణం చేస్తున్నాయి. ఆ ఆత్మల స్పర్శలను అనుభూతి చెందింది. అక్కడ ఉన్నదంతా ఎలా ఉందంటే తన వైభవాన్ని కోల్పోకుండా ఎప్పటికీ పునరావృతమవుతూ ఉంటుంది. అయితే ఇక్కడ తీవ్రమైన ఆనంద పారవశ్యతకు లోనయ్యింది సావిత్రి. అలా అయినా కూడా ఆమె ఎక్కడా ఆగిపోలేదు. సత్యవంతునిపైనే పూర్తిగా ఆమె దృష్టి ఉంది. అయితే ఇదంతా చూస్తున్న మృత్యువుకు విపరీతమైన కోపం వచ్చింది. ఒక మానవకాంత అల్ప మానవ జాతిలో జన్మించి ఎన్ని వరాలిచ్చినా పట్టు విడవకుండా తనను అనుసరించటము ఇది క్షమించరానిది అని అనుకున్నాడు మృత్యువు. ఆమెకు ఆమె చేసిన తప్పును తెలియబరుస్తూ ఆమెను ఎడ్యుకేట్ చేయాలి అని అనుకున్నాడు. అయితే దాని గురించి, ఆమె పెట్టుకున్న ఆదర్శం గురించి, ప్రేమ అన్న ఆదర్శం గురించి, అమరత్వం అన్న ఆదర్శం గురించి, అది ఎంత నిస్సారము, ఎంత నిష్ప్రయోజనము, వ్యర్థము అన్నదాన్ని వివరిస్తూ మృత్యువు ఏమంటాడు అన్నదాన్ని చూద్దాము. Page number 607. Then pealed the calm inexorable voice, abolishing hope, cancelling life's golden truths, fatal its accents smote the trembling air. That lovely world swam thin and frail, most like some pearly evanescent farewell gleam on the faint verge of dusk in moonless eyes. మృత్యు అంటున్నాడు, prisoner of nature, many visioned spirit, thought's creature in the ideal's realm enjoying thy unsubstantial immortality, the subtle marvellous mind of man has failed. This is the world from which thy yearnings came. అయితే జీవితపు సువర్ణ సత్యాలను రద్దు చేస్తూ సావిత్రి దేన్నైతే సత్యమని అనుకుంటుందో, ఆమె దేన్ని అనుకుంటుంది? తన ప్రేమను, సత్యవంతుని మీద ఉన్న తన ప్రేమను అదే సత్యమని అనుకుంటుంది, ఆ ఆదర్శాన్నే సత్యం అనుకుంటుంది. అయితే దాన్ని రద్దు చేస్తూ మృత్యువు తాను జయించగలను అని ఆమె పెట్టుకున్న ఆశలను నిషేధిస్తూ తాను ఎలాగైనా జయిస్తాను, ఎలాగైనా తాను అమరత్వాన్ని పొందుతాను అని పెట్టుకున్న, సత్యవంతుని పొందుతాను అని పెట్టుకున్న ఆశలను నిషేధిస్తూ కర్కశమైన గొంతుతో గర్జిస్తూ మృత్యువు ఆమెతో అన్నాడు. అతని కోపానికి అక్కడి వాతావరణము భయంతో కంపిస్తూ ఉంది. అలాంటి వాతావరణంపై ఇంకా విరుచుకుపడింది మృత్యువు స్వరం. అయితే అందంగా ప్రకాశంతో ఉన్న ఆ ప్రపంచం, అంతవరకు ఎంతో వెలుగుతో ప్రకాశంతో ఉన్న ఆ ప్రపంచం, అందంగా ఉన్న ఆ ప్రపంచము నెమ్మదిగా బలహీనపడుతూ చంద్రుడు లేని సంధ్యా సమయంలో, చంద్రుడు కూడా లేని సంధ్యా సమయంలో మునిగిపోతున్నట్టుగా ఉంది. అలా భయపెడుతూ మృత్యువు సావిత్రితో అన్నాడు, ప్రకృతి బందీ, అంటే ఇంకా నువ్వు ప్రకృతికి బందీవి, ఓ ప్రకృతి బందీ, నీ ఆత్మదృష్టి కూడా రకరకాలుగా దర్శిస్తోంది. ఆలోచనలతో ఉన్న జీవివి, అంటే ఇంకా నీలో మర్చి ఆలోచన ఉంది కాబట్టి ఆదర్శపు సామ్రాజ్యంలో ఎంజాయ్ చేస్తున్నావు, అదేదో ఆదర్శం అనుకుంటున్నావు, నీలో ఆలోచన ఉంది కాబట్టి ఆదర్శం పెట్టుకున్నావు, అందులో ఆ సామ్రాజ్యంలో ఆ తలంలో ఎంజాయ్ చేస్తున్నావు. ఏదైనా ఆదర్శం అన్నది ఆలోచనతోనే వస్తుంది. ఒక ఆదర్శం పెట్టుకుంటాము, అది సమాజ సేవ కానివ్వండి, వాతావరణ పరిరక్షణ కానీ, ఏదైనా కానీ ఏదో మంచి చేయాలి అనుకుంటాం, దానికోసం కృషి చేయాలి అనుకుంటాని ప్రయత్నం చేస్తాం. ఇక్కడ సావిత్రి పెట్టుకున్న ఆదర్శం ప్రేమ. దాని పేరుతో, ఆ ప్రేమ పేరుతో అమృతత్వాన్ని పొందడము అన్నది సావిత్రి పెట్టుకున్న ఆదర్శం. ఇది కూడా అలాంటిదే అంటున్నాడు మృత్యువు. అమృతత్వం అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు, అది నిరాధారమైనది, అసంబద్ధమైనది. మనిషిలోని సూక్ష్మ మనసు, సటిల్ మైండ్, దాని గురించి తెలిసినట్టుగా నటిస్తుంది. అంటే అమరత్వం ఏంటి అన్నది తెలిసినట్టుగా నటిస్తుంది. ఇప్పుడు నువ్వున్న ఈ సంధ్యా ప్రపంచం నువ్వు పడ్డ పరితాపాలకు, ఆకాంక్షలకు మూలం. నీ పరితాపాలన్నీ కూడా ఎక్కడి నుంచి వచ్చాయంటే ఈ ప్రపంచం నుంచే వచ్చాయి. When it would build eternity from the dust, man's thought paints images illusion rounds, prophesying glories it shall never see. It labours delicately among its dreams. Behold this fleeting of light tasseled shapes, aerial remnant of unbodied gods, a rapture of things that never can be born. Hope chants to hope, a bright immortal choir. Cloud satisfies cloud, phantom to longing phantom. Leans sweetly, sweetly is clasped or sweetly chased. This is the stuff from which the ideal is formed. Its builder is thought, its base the heart's desire. But nothing real answers to their call. The ideal dwells not in heaven, nor on earth. A bright delirium of a man's order of hope, drunk with the wine of its own fantasy.
మనిషి మనసు ఎప్పుడైతే మన్ను నుంచి శాశ్వతత్వాన్ని పొందాలనుకుందో, మట్టి నుంచి, అంటే అప్పుడు మనిషి ఆలోచనలు దాని చుట్టూ ఊహలు అల్లాయి. మట్టి నుంచి వచ్చిన మనిషి ఆలోచన వచ్చిన తర్వాత శాశ్వతత్వాన్ని పొందాలనుకున్నాడు. తాను ఎప్పటికీ చూడలేని వైభవాల గురించి భవిష్యత్తును చెప్పడం కూడా జరిగింది. అలా మనిషి మనసు కలలు కంటూ దాన్ని నిజం చేసుకోవటానికి శ్రమిస్తూ ఉంది. భవిష్యత్తును కలలు కంటూ ఉంది, దాన్ని నిజం చేసుకోవడానికి శ్రమిస్తూ ఉన్నాడు మనిషి. క్షణికంగా మెరుస్తున్న ఈ మెరుపులను, రూపాలు లేని దేవుళ్ల వాయు వస్త్రాలను చూడు. ఇవన్నీ కూడా ఏమనుకుంటున్నావు నువ్వు? నీ ఆలోచనలు, నీ ఆదర్శాలు ఇవన్నీ కూడా క్షణికంగా మెరుస్తున్న ఈ మెరుపులు. రూపాలు లేని దేవుళ్ల వాయు వస్త్రాలను చూడు. జన్మించాలని ఆశ లేని ఒక పారవస్యత అక్కడ ఉంది. ఆశ ఒక ప్రకాశమాన అమరత్వ శ్లోకాన్ని ఆశకు వినిపిస్తూ ఉంది. ఆశ తన శ్లోకాన్ని, అంటే అమరత్వ అమృతత్వ శ్లోకాన్ని ఆశకు వినిపిస్తూ ఉంది. ఆశ ఆశకు వినిపిస్తూ ఉంది. ఇదిగో ఇక్కడ అమరత్వం ఉంది అని ఆశనే ఆశ ఆశ పెడుతూ ఉంది. మేఘం మేఘాన్ని తృప్తిపరుస్తూ ఉంది. భూతము పరితపించే భూతంపై వాలి తీయని దాని కౌగిలిలో ఒదుగుతుంది. ఇదంతా భ్రమ. లేదా ఒకదాని వెంట ఒకటి పరుగు తీస్తూ తీయగా ఈ భూతం ఆడుకుంటాయి, భూతాలు ఆడుకుంటాయి. ఇలాంటి పదార్థం నుంచి ఆదర్శం ఏర్పడింది. ఈ భ్రమల నుంచే ఆదర్శం అన్నది ఏర్పడింది. ఇదంతా ఎందుకు జరుగుతుంది అంటే దీనికి కారణము ఆలోచన. మనిషిలో ఉన్న ఆలోచన, ఆ భావనే దీనికి కారణం. ఆలోచనే దీన్నంతా నిర్మిస్తుంది. దీని మూలం మరి ఎక్కడ ఉంది అంటే హృదయంలోని కోరికలో ఉంది. ఇవన్నీ హృదయంలోని కోరికల వల్లనే పుడతాయి. ఈ ఆలోచనకు, భావనకు, కోరికకు ఏ సత్యము సమాధానం ఇవ్వదు. ఇది కేవలం ఆలోచన, భావన, ఇది నీ ఆశ, కోరిక. కాబట్టి దీనికి సత్యం సమాధానం ఇవ్వదు. ఈ ఆదర్శము స్వర్గంలో నివసించదు. ఈ ఆదర్శం కూడా స్వర్గంలో, ఏ ఆదర్శం కూడా స్వర్గంలో నివసించదు. అది భూమి మీద నివసించదు, స్వర్గంలో నివసించదు. ఎందుకంటే ఆదర్శం అనేది ఆశ తీవ్రతలో, అంటే ఆశ తీవ్రంగా ఉన్నప్పుడు ఎవరైనా సొంతంగా తమకు తాము కల్పించుకున్న ఊహ, తీవ్రంగా ఆశపడినప్పుడు తమకు తాము కల్పించుకున్న ఊహే ఈ ఆదర్శము అంటున్నాడు. ఈ మధుపానం తాగినంత మత్తును ఈ ఆదర్శం ఇస్తుంది. ఇప్పుడు ఫలానా నేను ఫలానా ఆదర్శం కోసం పనిచేస్తున్నాను, నా జీవితాన్ని ఆదర్శం కోసం త్యాగం చేస్తాను అంటూ దానికోసం కృషి చేస్తూ అలా జీవిస్తూ ఉండటము, ఇలాంటి ఆలోచనలు మత్తునిస్తాయి. ఎలాంటి మత్తును? వైన్ తాగినంత మత్తునిస్తాయి అంటున్నాడు మృత్యువు. It is a brilliant shadow's dreamy trail. Thy vision's error builds the azure skies. Thy vision's error drew the rainbow's arc. Thy mortal longing made for thee a soul. This angel in thy body thou callest love, who shapes his wings from thy emotions' hues.
In a ferment of thy body has been born, and with the body that housed it, it must die. It is a passion of thy yawning cells. It is a flesh that calls to flesh to serve its lust. It is thy mind that seeks an answering mind and dreams a while that it has found its mate. It is thy life that asks a human prop to uphold its weakness lonely in the world, or feeds its hunger on another life. ఎంత అద్భుతంగా, ఎంత ప్రాక్టికల్ అన్నట్టు చెప్తున్నా, ఎంత ప్రాక్టికల్గా చెప్తున్నాడు చూడండి మృత్యువు. ఇది ఒక ప్రకాశమాన ఛాయ వెనుక పడే స్వప్నపు జాడ ఆదర్శం అన్నది. ఎలా అంటే ఒక ఛాయ వెనుక ఏదైతే కళ జాడ వదిలిపెట్టేసి కళ వెళ్ళిపోతుందో అలాంటిదే, అంతే తప్ప అది వాస్తవం కాదు, సత్యం కాదు, యథార్థం కాదు. నీ దృష్టిలో ఉన్న తప్పు అంటే నువ్వు అక్కడ ఏదో ఉంది అని భ్రమపడడం వల్లనే ఆ భ్రమ నీలి ఆకాశాన్ని నిర్మిస్తుంది. ఇప్పుడు మనం అక్కడ ఆకాశం ఉంది అని అనుకుంటున్నాము, అది ఏంటి? మన దృష్టిలో ఉన్న భ్రమనే, ఆ తప్పే ఆకాశాన్ని నిర్మిస్తుంది. అక్కడ రియల్గా ఆకాశం అంటూ శూన్యం ఉంది తప్ప ఆకాశం, నీలి ఆకాశం అంటూ లేదు. నీ దృష్టి లోపము ఇంద్రధనస్సు చాపాన్ని నిర్మిస్తుంది. ఇంద్రధనస్సు కూడా రెయిన్బో కూడా అంతే. కాబట్టి నీ దృష్టి లోపమే వీటినంతా నిర్మిస్తుంది. నిజానికి అక్కడ నీలి ఆకాశం ఉండదు, రెయిన్బో ఉండదు. నీ మర్త్య పరితాపం, నీ మార్టల్ లాంగింగ్ ఉంది, అది నీ కోసము అంతరాత్మను తయారు చేసింది. యాజ్ సచ్ సోల్ అనేది లేదు. నీ మార్టల్ లాంగింగ్, నీవేదైతే పరితాపం చెందుతున్నావో అదే సోల్ను తయారు చేసింది. దాన్ని, నీ పరితాపాన్ని సోల్, అంతరాత్మ అంటున్నావు. నువ్వు ప్రేమ అని పిలిచే ఈ ఏంజల్ కూడా నిజానికి లేదు. నువ్వు ప్రేమ అంటున్నావు, అదేదో ఏంజలు దేవత అది ఇది ప్రేమ దేవత అంటున్నావు, కానీ అది కూడా నిజానికి లేదు. అది నువ్వు శరీరంలో ఉన్నంత వరకు నీ భావావేశాల రంగులతో రెక్కలు తయారు చేసుకుంటుంది. అది నువ్వు శరీరంలో ఉన్నంత వరకు నీ భావావేశాలతో, నీ హృదయంలో నువ్వు పొందే భావావేశాలతో దానికి రెక్కలు వస్తాయి, ఆ రెక్కలను తయారు చేసుకుంటుంది. అది నీ శరీరంలోని ఒక పొంగుతో ఏర్పడినది. శరీరం ఉన్నంత వరకే ప్రేమ ఉంటుంది. ఆ శరీరంలోని ఈ భావావేశం అనే పొంగుతో ఏర్పడింది ప్రేమ. శరీరం ఉన్నంత వరకే ప్రేమ ఉంటుంది. శరీరం నశిస్తే ఆ ప్రేమ కూడా నశిస్తుంది. పరితపించే నీ కణాల తీవ్ర భావావేశం అది. ఇదేంటి? తన కామాన్ని తీర్చుకోవటానికి ఒక శరీరము ఇంకో శరీరాన్ని పిలవడమే ప్రేమ అంటే. ప్రేమ అని నువ్వు అనుకునేది తనకు సమాధానమిచ్చే ఒక మనసును ఇంకో మనసు అన్వేషించడమే. అంటే తన కోరికను తీర్చుకోవడానికి ఒక శరీరం ఇంకొక శరీరాన్ని పిలుస్తుంటే ఆ లస్ట్ని ప్రేమ అంటున్నావు. అలాగే సమాధానమిచ్చే ఒక మనసుకు ఇంకో మనసు, మనసును ఇంకో మనసు అన్వేషించడం.
నా మనసుకు ఏ మనసు సమాధానమిస్తుందా అని అన్వేషించడం ఉందే, అదే ప్రేమ. ఆ పిలుపుకు సమాధానమిచ్చే సహచరుడు దొరికినప్పుడు కొంతకాలము కలలు కంటుంది ప్రేమ. ఈ జీవితంలో ఒక మనిషి ఆసరా నీకు కావాలి కాబట్టే ఇంకో మనిషిని అడుగుతావు. లేదంటే మరొక జీవితంలో నీ ఆకలి తీర్చుకోవటానికి ఇంకో మనిషి కావాలనుకుంటావు, దాన్నే ప్రేమ అంటావు. మృత్యువు నెగిటివ్గా చెప్పినా కూడా కొన్ని కొన్ని ఎంత కరెక్ట్గా ఇప్పుడు జరుగుతున్నవి చెప్తున్నాడు చూడండి. ఇంకా అంటున్నాడు, A beast of prey that pauses in its prowl. It crouches under a bush in splendid flower to seize a heart and body for its food. This beast thou dreamest immortal and a god. O human mind, vainly thou torturest an hour's delight to stretch through infinity's long void and fill its formless, passionless gulfs, persuading the insensible abyss to lend eternity to persisting things, and trickest the fragile movements of thy heart with thy spirit's feint of immortality. All here emerges born from nothingness, encircled it lasts by the emptiness of space, a while upheld by an unknowing force, then crumbles back into its parent naught. Only the mute alone can ever be. In the alone there is no room for love. నువ్వు చెప్పిన ప్రేమ, ఇప్పుడు నువ్వు అంటున్న ప్రేమ, సత్యవంతుణ్ణి ప్రేమిస్తున్నాను అది ఇది అంటున్నావు కదా, ఆ ప్రేమ ఒక జంతువు తన ఆహారం కోసం ఒక పూల పొదలో నక్కి కూర్చొని తన ఆహారమైన జంతువు మీద పడి దాని హృదయాన్ని శరీరాన్ని దక్కించుకునే అట్లాంటిది. అంటే ఇప్పుడు ఒక పులి ఉంది, అది ఒక పూల పొదలో నక్కి ఆ తర్వాత ఎప్పుడైతే జింక వస్తుందో అప్పుడు వెంటనే దాని మీద తన ఆహారమైన జింక మీద పడి తన ఆకలిని ఎలా అయితే తీర్చుకుంటుందో అలాంటిది ప్రేమ. ఓ మానవ మనసా, ఓ హ్యూమన్ మైండ్ సావిత్రి, ఇంతగా శ్రమిస్తున్నావు, ఇంతగా నిన్ను నువ్వు బాధ పెట్టుకుంటున్నావు, అదంతా వ్యర్థం. అనంతత్వం యొక్క శూన్యంలో ఒక గంట పొందే ఆనందాన్ని విస్తరించాలనుకుంటున్నావు. ఇది ఒక గంట పొందే ఆనందము, దాన్ని ఇంకా ఇంకా విస్తరింపజేయాలి అని అనుకుంటున్నావు. అనంతత్వంలోని రూపరహిత అగాధాలను నింపాలని, అనంతత్వంలో నీకు ఫామ్ లేని ఆ అగాధాలను నింపాలని జడ అగాధంలో, ఇనర్ట్ వాయిడ్లో, నువ్వు ఇనర్ట్ అబిస్లో అన్వేషిస్తున్నావు. నశించిపోయే వాటికి శాశ్వతత్వం ఆపాదించాలనుకుంటున్నావు. శరీరం నశించిపోయేది, ప్రేమ శరీరంతో పాటు నశించిపోయేది. కానీ దానికి నువ్వేమనుకుంటున్నావు? శాశ్వతత్వం ఆపాదించాలి అనుకుంటున్నావు. అది నీ ఆదర్శం. నీ హృదయంలోని బలహీన చలనాలను ఇదంతా కూడా ప్రేమ, ఇదంతా కూడా నీ హృదయంలోని బలహీన చలనం. వీటిని ఊరికే చెదిరిపోయే భావావేశాలకు, ఊరికే చెదిరిపోయే భావావేశం ఇది. నీ ఆత్మ అమరమని, ప్రేమ అమరమని చెప్పి వాటికి మాయ చేస్తున్నావు. ఇక్కడ ఉన్నదంతా శూన్యం నుంచి ఉద్భవించింది, అంతా శూన్యమే. చుట్టూ ఖాళీగా ఉండటం వల్ల అది నిలిచి ఉంది. తెలియని క్రియాశక్తి, ఒక ఫోర్స్ దాన్ని పట్టుకొని ఉంది కాబట్టి అది ఇంకా కొనసాగుతూ ఉంది. అది మరి ఎంతకాలం కొనసాగుతుంది అంటే కొంతకాలమే. ఆ తర్వాత అది కూడా తన మూలమైన శూన్యంలో కుప్పకూలిపోతుంది. కేవలం నిశ్శబ్ద ఏకాంతం మాత్రమే, ఒక మ్యూట్ అలోన్ మాత్రమే ఎప్పటికీ నిలిచేది. అక్కడ ప్రేమకు స్థానం లేదు. In vain to clothe love's perishable mud, thou hast woven on the immortal's borrowed loom the ideal's gorgeous and unfading robe. The ideal never yet was real made, imprisoned in form that glory cannot live. Into a body shut it breathes no more, intangible, remote, for ever pure, a sovereign of its own brilliant white. Unwillingly it descends to earthly air, to inhabit a white temple in man's heart. In his heart it shines, rejected by his life, immutable, bodiless, beautiful, grand and dumb. Immobile on its shining throne it sits. Dumb it receives his offering and his prayer. నశించిపోయే ప్రేమ బురదకు వస్త్రాన్ని తొడగటం వ్యర్థం. ప్రేమ అన్నది నశించిపోయే బురద, దానికి నువ్వు ఒక క్లాత్ వేయాలనుకుంటున్నావు, ఒక డ్రెస్ వేయాలని అనుకుంటున్నావు, అది వ్యర్థం. ఎలాంటి డ్రెస్ వేయాలనుకుంటున్నావు? అమరత్వం నుంచి అప్పు తెచ్చుకున్న మగ్గం మీద, అమృతత్వం నుంచి బారో చేసి ఒక మగ్గం తెచ్చుకొని దాని మీద నేత వేసిన ఆదర్శం దగదగలాడుతూ ఫేడ్ అయిపోయే వస్త్రాన్ని, ఆదర్శపు వస్త్రాన్ని. అది కూడా ఎలాంటిది? ఆదర్శం ఎప్పుడు దగదగలాడుతూ మెరుస్తూ ఉంటుంది. నాకు ఆదర్శం ఉంది, ఈ ఆదర్శం ఉంది అంటే చాలా దగదగలాడుతూ మెరుస్తూ ప్రకాశవంతంగా కనిపిస్తుంది. కానీ అది ఫేడ్ అయిపోతుంది, ఫేడ్ అయిపోయే వస్త్రం. అలాంటి వస్త్రాన్ని నువ్వు తొడగాలని అనుకుంటున్నావు. దగదగా మెరిసినా షేడ్ అయిపోయేది ప్రేమ అని అంటున్నాడు. నిష్ప్రయోజనంగా ఇదంతా చేస్తున్నావు. ఆదర్శం అనేది ఎప్పటికైనా యథార్థం కాదు, యథార్థంగా తయారైనది కాదు. రూపంలో బందీగా ఉంటుంది. మనిషి ఉన్నంత వరకే ఆదర్శం ఉంటుంది, రూపంలో బందీగా ఉంటుంది. ఆ వైభవం నిలబడలేదు. ఒక శరీరంలో మూసుకుపోయిన ఆదర్శం, ఒక శరీరంలో ఉన్న ఈ ఆదర్శము స్వేచ్ఛగా శ్వాసించలేదు. స్పర్శకు అందకుండా దూరంగా ఉండిపోయి ఎప్పటికీ స్వచ్ఛంగా ఉంటూ తన ప్రకాశమాన శూన్యంలో అలా తనకు తానే ఒక ప్రభువులాగా ఉండిపోతుంది ఆదర్శం. మనిషి హృదయంలో ఒక తెల్లని కోవెలలో నివసించటానికి అయిష్టంగా భూ వాతావరణంలోకి దిగి వస్తుంది.
మనిషి హృదయంలో ప్రకాశిస్తుంది, కానీ జీవితం దాన్ని నిరాకరిస్తుంది. జీవితం ఏమంటుంది? ప్రాక్టికల్గా ఉండమంటుంది కాబట్టి జీవితంలోకి దిగి వస్తుంది, కానీ అది జీవితం దాన్ని నిరాకరిస్తుంది. మనిషిలోకి దిగి వచ్చిన మనిషి హృదయంలో ఉంటుంది, అది హృదయంలో ప్రకాశిస్తుంది. వెరస్ లైఫ్ రిజెక్ట్ చేస్తుంది దాన్ని. నిశ్చలంగా దేహం లేకుండా అందంగా వైభవంతో మూగగా మెరిసే సింహాసనం మీద ఆసీనమవుతుంది. మూగగా మనిషి అర్పణను, ప్రార్థనను స్వీకరిస్తుంది. It has no voice to answer to his call, no feet that move, no hands to take his gifts. Aerial statue of the nude idea, virgin conception of a bodiless God. Its light stirs man the thinker to create an earthly semblance of diviner things. Its hued reflection falls upon man's acts. His institutions are its cenotaphs. He signs his dead conventions with its name. His virtues don the ideal's sky robe and a nimbus of the outline of its face. He hides their littleness with divine name. ఆదర్శం అనేది మూగగా నిశ్చలంగా మనిషి చేసే ప్రార్థనను స్వీకరిస్తుంది ఆదర్శం. కానీ అతని పిలుపుకు సమాధానం ఇవ్వడానికి దానికి గొంతు ఉండదు. ఆదర్శానికి కదలడానికి పాదాలు లేవు. మనిషి ఇచ్చే బహుమతులు అందుకోవటానికి, వాటిని తీసుకోవటానికి చేతులు లేవు. నగ్న ఆలోచనకు వాయు ప్రతిమ అది. ఆలోచన నగ్నంగా ఉన్న ఆలోచనకు ఒక వాయు ప్రతిమ. వాయు ప్రతిమ అంటే అది ఎలా ఉంటుంది? ఎప్పటికైనా వెంటనే చెదిరిపోతుంది. గాలి రూపం తీసుకుంటే ఎలా ఉంటుంది? అలా దేహం లేకుండా ఉన్న దేవత యొక్క పవిత్ర భావన అది. దాని ప్రకాశము దివ్యమైన వాటిని భూమి మీద సృష్టించమని ఆలోచించే మనిషిని కదిలిస్తుంది. దాని ప్రకాశం, దాని వెలుగు, ఆదర్శం వెలుగు ఎట్లుంటుంది అంటే, నువ్వు దివ్యమైన వాటిని భూమి మీద పొందొచ్చు, దాన్ని సృష్టించు, నువ్వు సృష్టించగలవు అంటుంది ఆదర్శం. అలా మనిషిని కదిలిస్తుంది. మనిషి చేసే పనుల మీద దాని వివిధ వర్ణాల ప్రతిబింబం పడుతుంది. ఆ ఆదర్శంతో మనిషి పనులు చేస్తూ ఉంటే దానికి రకరకాల కలర్స్, ఏ కలర్స్ అయితే ఉంటాయో అవన్నీ కూడా దాని ప్రతిబింబం పడుతుంది. ఆదర్శం పేరుతో మనిషి నెలకొల్పే సంస్థలు దాని స్మృతి చిహ్నాలు. ఇప్పుడు ఏదైనా ఒక ఆదర్శం కోసం కొంతకాలం పనిచేసి కొంత ఫలితం వస్తే ఇతరులు ఏదో మనల్ని పోడటమో లేదా మనం దాన్ని పొందటమో, దీంతో ఇలాంటి రంగులన్నీ పడతాయి దాని మీద. అయితే వీటన్నిటితో కూడా మనిషి దాని పేరుతో మృత ఆచారాలను పాటిస్తూ ఉంటాడు. ఇప్పుడు ఇవన్నీ కూడా ఏంటంటే ఈ ఆదర్శం పేరుతో మనిషి నెలకొల్పే సంస్థలన్నీ కూడా దాని స్మృతి చిహ్నాలు. ఓల్డేజ్ హోమ్స్, ఆర్ఫనేజెస్ ఇవన్నీ కూడా ఆదర్శం యొక్క స్మృతి చిహ్నాలు. దాని పేరుతో మనిషి తన మృత ఆచారాలను పాటిస్తూ ఉంటాడు. ఇది నా ఆదర్శము కాబట్టి నేను ఇలాగే పాటిస్తాను, ఇలాగే చేస్తానని అంటూ ఉంటాడు.
ఆదర్శపు ఆకాశం యొక్క వస్త్రాన్ని పుణ్యంకు తొడుగుతాడు. అది పుణ్యం అంటాడు. పుణ్యం అనేది కూడా ఒక ఆదర్శం అంటాడు మనిషి. వాటినే సుగుణాలు అంటాడు. ఆ పుణ్యం కోసమే నేను చేస్తున్నాను అని అంటాడు. మనిషి సుగుణాలు అనుకుంటూ తన అల్పత్వాన్ని ఆదర్శం పేరుతో కప్పుతాడు. తన అల్పత్వాన్ని ఆదర్శం పేరుతో కప్పుతాడు. అది పుణ్యం పుణ్యం అంటాడు, ఆదర్శం పేరుతో కప్పుతాడు. కానీ ఆ కప్పు తీస్తే ఉండేది ఏమంటే అక్కడ బయటపడేది మనిషి అల్పత్వమే అని ఇలా చెప్తూ మృత్యువు ఇంకా సావిత్రి ఆదర్శము ఎంత నిస్సారమైనది, సావిత్రి ఎంత వ్యర్థ ప్రయత్నం చేస్తుంది ప్రేమ ఆదర్శం అమృతత్వం అంటూ అని మృత్యువు ఇంకా ఇంకా ఏమంటాడు అన్నది నెక్స్ట్ సెషన్లో చూద్దాం. ధన్యవాదాలు.